Hi guys, welcome back to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసి ఏబీస్ కలెక్షన్స్లో ఉన్నాము. సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే లాస్ట్ వరకు చూడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్. అండ్ చిన్న పిల్లలకి న్యూ బోర్న్స్ దగ్గర నుంచి టీన్స్ వరకు ఉన్నాయి. మనకి లాస్ట్ టైం ఇక్కడ నుంచి చేసాం యాక్చువల్గా వీడియో. అప్పుడు ఏంటంటే 10 years వరకు మ్యాక్సిమం ఉండేవి, బట్ ఇప్పుడు 10 to 15 years వరకు కూడా దొరుకుతున్నాయి. అండ్ ఇంకా చెప్పాలంటే వీటికన్నా వాటికి మంచి రెస్పాన్స్ ఉంటుంది. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి కొన్ని కొన్ని షాప్ బ్రాండ్స్ ఉన్నాయి కదా, వాటిలో వెళ్ళి దొరకనటువంటి కలెక్షన్ కూడా ఈ పర్టికులర్ ఏజెస్కి ఇక్కడ మనకి చాలా వెరైటీ ఉంటుంది. సో మీకు అన్ని చూపిస్తాను క్లియర్గా. పార్టీ వేర్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, ఈ విధంగా వెస్టర్న్ కలెక్షన్స్ చాలా వెరైటీ అయితే ఉంది. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, క్లియర్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను విత్ ప్రైజెస్. ఇది అడ్రస్ వచ్చేసరికి మనకి మణికొండలో లొకేట్ అయిందండి. మీకు క్లియర్ అడ్రస్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. జైన్స్ కార్టూన్ క్లిక్ అనే కమ్యూనిటీలో ఉంటుంది. మీకు స్లాట్ అంటే కాల్ చేయండి, కాల్ చేసిన తర్వాత అవైలబిలిటీ <laughs> చెక్ చేసుకొని వచ్చి మీరు పిక్ చేసుకోవచ్చు. Because home నుండి సేల్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. సో అందుకని హోమ్ కాబట్టి మీకు ప్రిఫర్డ్ టైం అనేది ఇస్తారు. ఆ టైంలో మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. అన్నీ మంచి క్వాలిటీలో ఉంటుంది. ప్రైజింగ్ అన్నీ చెప్తాను, చూడండి స్కిప్ చేయకుండా.
హాయ్ అండి, మా దగ్గర న్యూ బోర్న్కి ఇలా న్యూ బోర్న్ కిట్స్ ఉంటాయి. బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి ఉంటాయండి. కిడ్స్ వేర్లో కంప్లీట్గా బాయ్స్ గర్ల్స్ ఇద్దరికి అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే గర్ల్స్కి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి న్యూ బోర్న్ గర్ల్స్ ఫ్రాక్స్ అండి. ఇదిగోండి, చాలా కంప్లీట్ కాటన్.
కాటన్
ఇదిగోండి బటన్స్ వస్తాయి. వాళ్ళకి వేయడం పిల్లలకి చాలా కంఫర్ట్ ఉంటుంది.
ప్రీమియం క్వాలిటీ, పిల్లలకి చాలా కంఫర్ట్ ఉంటుంది.
అండ్ ఎంత కాటన్ ఫ్రాక్ అయినా మళ్ళీ కంప్లీట్గా కాటన్ లైనింగ్ అయితే వస్తుంది.
నైస్,
ప్రతి ఫ్రాక్కి లైనింగ్ కంపల్సరీ వస్తుంది. అండ్ వాళ్ళు వేస్తే గుచ్చుకుంటుంది అనే కంప్లైంట్ అయితే అస్సలు ఉండదు. ఇదంతా కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, థ్రెడ్డే.
సూపర్గా ఉంది ఇది ఎంబ్రాయిడరీ,
వాళ్ళు కుచ్చుకోవడానికి కానీ గీరుకోవడానికి కానీ ఏమీ లేదు. చూడండి, కంప్లీట్ వెనక జిప్ వస్తుంది.
చాలా బాగుంది. ఎంత బాగుందో లుక్,
ఇలా వాళ్ళకి వేయడానికి ఈజీ ఉంటుంది. ఫుల్ డే వేసినా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటారండి.
ఎలిగెంట్ లుక్ కూడా ఉంటుంది పిల్లలు.
వచ్చేసి 499 అండి. కొన్ని ఇప్పుడు ఇలా స్మాల్ ఫ్రాక్స్ ఇవన్నీ అయితే 350 రూపీస్.
ఓ 350 నుంచి 499
350 నుంచి, ఎస్ 350 నుంచి 499 అండి. ఇవి వచ్చేసి 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అంతే, కంప్లీట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మొత్తం ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ, గీరుకోవడానికి కుచ్చుకోవడానికి కూడా ఏ ఆప్షను లేదు దీంట్లో.
హ్యాపీగా వేసుకుంటారు పిల్లలు కూడా.
ఫుల్ డే కంఫర్ట్గా వేసుకుంటారండి. ఇది కూడా చూడండి, కంప్లీట్ థ్రెడ్ వర్కే ఉంటుంది. ఎక్కడ కూడా గీరుకోవడానికి ఏ ఆప్షన్ లేదు.
యా,
అండ్ ఇది వచ్చేసి నెట్టెడ్ అండి, యూనికార్న్.
యూనికార్న్ థీమ్ తోటి.
మీకు అందరికీ తెలిసిందే, బట్ కొంతమంది ఉందా లేదా అని ఎంక్వైరీ అడుగుతున్నారు, అందుకోసం అనేసి నేను యూనికార్న్ కూడా ఒకటి చూపించాను.
అవునా?
ఇవన్నీ 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇప్పుడు వచ్చే క్రిస్మస్కి వీటికి సూట్ అవుతాయని పెట్టాం కొన్ని పీసెస్. ఇది కూడా అంతే అండి, కంప్లీట్గా కొంచెం మీకు పార్టీ వేర్ లుక్ ఉంటుంది.
వెల్వెట్ స్టైల్లో ఉంది.
కంప్లీట్ వెల్వెట్ ఫ్రాక్ అంతా కూడా సాఫ్ట్ ఉంటుంది. ఇది కూడా అంతే అండి, 499 rupees plus shipping. 2 to 4 years వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా అంతే, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. ఇది వచ్చేసి
ఇప్పుడు పిల్లలు కూడా సెన్సిటివ్గా ఉన్నారు కాబట్టి ఇలాంటివి వేస్తే లుక్కి లుక్ ఉంటుంది అండ్ వాళ్ళు కూడా కంఫర్ట్.
ఇది వచ్చేసి బార్బీ థీమ్లో బర్త్డేకి ఫ్రాక్ కావాలండి, కానీ కుచ్చుకోకూడదు, ఇది వాళ్ళ మేజర్ రిక్వైర్మెంట్, అలాంటి వాళ్ళ కోసమే ఇది.
ఆహా,
ఇది కూడా అంతే అండి, కంప్లీట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తాయి ఇవన్నీ. ఇది చూడండి, కంప్లీట్ క్లాసీగా ఉంటుంది.
నైస్. జంప్ సూట్,
యా, జంప్ సూట్, బాటమ్ ఇలా వస్తుంది అండ్ టాప్ ఇది.
పెప్లం స్టైల్లో టాప్ ఇచ్చారు విత్ బాటమ్.
ఎస్, బాటమ్ ఇది కూడా అంతే అండి, 4 to 5 years వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే,
అండ్ మా దగ్గర ఇవి ఎప్పుడూ ఉంటాయి, సీజన్తో సంబంధం లేకుండా. చిన్న skirt and top 1 year to 5 years వరకు అందరికీ అవైలబుల్ ఉంటాయండి.
top, T shirt with skirt.
కొంచెం వెస్టర్న్ అవుట్ఫిట్ లేదు, ఫస్ట్ బర్త్డేకి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి, అన్నప్రాసనకి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అంటే ఇవైతే ఎప్పుడూ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, బట్ ఇవైతే ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి.
నైస్. సో ఇవన్నీ ఇప్పుడు మనకి సేల్లో ఉన్నవండి లేకపోతే నార్మల్ ప్రైజెస్ ఏనా?
లేదండి, ఇవన్నీ కూడా ఇప్పుడు డిసెంబర్ అంటే ఇయర్ ఎండ్ సేల్ ఉంది కదా, ఈ ఇయర్ ఎండ్ కోసం అనేసి స్పెసిఫిక్గా సేల్లో పెట్టాము.
అవును.
ఇప్పుడు ఈ స్కర్ట్ ఉందంటే 2 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు అందరికీ అవైలబుల్ ఉందండి.
ఓ
లేదు కొంచెం బేబీ చబ్బీగా ఉంటే 8 ఇయర్స్ వరకు సైజెస్ ఉన్నాయి, 32 సైజ్ వరకు వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ నార్మల్ టైంలో మనకి 999 రూపీస్ అలా ఉండేవి. ఇప్పుడు ఇవన్నీ కూడా 650 rupees plus shipping.
my god.
Yeah, కొన్ని పీసెస్ అయితే 550 రూపీస్ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా నేను మీకు డీటెయిల్గా మెన్షన్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఈ New year పార్టీస్కి వాటికి కొంచెం, yeah, the same time మనకి ఇప్పుడు డిసెంబర్లో కొంచెం హాలిడేస్ ఉండి అందరూ అవుటింగ్స్కి వాటికి వెళ్ళడానికి కావాలి, వాటి కోసం అనేసి ఇప్పుడు ఆఫర్లో పెట్టాము కొన్ని పీసెస్ని.
Yeah, exclusive pieces, vacations, Christmas new ఇయర్కి చాలా బాగుంటుంది. అంటే యూనిక్ స్టైల్లో ఉంది. ఓకే,
ఇదిగోండి, ఇది 450 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
జార్జ్ ఓన్లీ 450?
Only 450 rupees, any size 2 to 10 years.
My god.
ఇది వచ్చేసి ధోతి ప్యాటర్న్ అండి, దుపట్టా వస్తుంది అండ్ దీనికి ఒకటి కింద ధోతి వస్తుంది.
Nice. Pricing కూడా ఛాలెంజింగ్గా ఉంది.
ఎస్ అండి, ఇది వచ్చేసి 700 rupees plus shipping, any size up to 34 size అంటే మీకు 10 ఇయర్స్ కిడ్స్ వరకు ఉన్నాయండి. అందరికీ అదే ప్రైస్.
ఓ,
ఇది కూడా అంతే, ట్రెండింగ్గా కొంచెం ఈ అవుటింగ్స్కి వాటికి వెళ్ళడానికి, మూవీస్కి వాటికి వెళ్ళడానికి బాగుంటాయి.
కంఫర్ట్ ఫ్రాక్స్.
500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ అవుట్ఫిట్. ఇప్పుడు కొంచెం అవుటింగ్స్కి వాటికి వింటర్ కదా, చిన్న జాకెట్ వేసుకొని కింద జీన్స్ వేసుకొని వెళ్ళమంటే హ్యాపీగా ఫుల్ డే తిరుగుతారు పిల్లలు, వాళ్ళ కోసమే ఇది.
ఇది వేసినంత కంఫర్ట్ ఇంకా వాళ్ళకి ఎంత 1000 పెట్టుకున్నా కంఫర్ట్ రాదు.
ఎస్ ఎస్ అండి, ఎస్. ఇప్పుడు ఇది 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, మీకు ప్రైస్ రేంజ్ ఇంక సెట్ సెట్ ఎంత అని చెప్తున్నాము. ఇండివిజువల్గా మీకు మాక్సిమం ఇదే ప్రైసింగ్ ఉంటుంది.
యా, దీనికంటే ప్రైస్ ఎక్కువైతే ఉండదు అండి. మీరు ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎన్ఆర్ఐ కస్టమర్స్కైనా ఎవరికైనా అదే ప్రైస్. పోయినసారి ఒక కస్టమర్ అడిగారు ఎన్ఆర్ఐ వాళ్ళకు కూడా సేమ్ ప్రైజా అండి అని.
ఓ
ఎవరికైనా సేమ్ ప్రైస్, అందుకనే ఒకసారి మెన్షన్ చేస్తున్నాను వీడియోలో. ఇది వచ్చేసి మనకి 2 to 10 years వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైసింగ్ వచ్చేసి 799 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, ఎన్ఆర్ఐ వాళ్ళకి I think shipping ఒకటి ఎక్స్ట్రా పడుతుంది, అది మీకు తగ్గట్టుగా.
ఎస్ ఎస్, అంటే ఎన్ఆర్ఐ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ లోకల్ అడ్రస్ ఇచ్చేస్తే డిటీడీసీకి సేమ్ ప్రైస్ అండి. బట్ వాళ్ళకి ఇంటర్నేషనల్ షిప్పింగ్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి డిఫరెంట్, కానీ ప్రొడక్ట్ ప్రైస్ అయితే సేమ్.
Same. Okay,
yeah, ఇది కూడా అంతే అండి. మనకి ఇలా దుపట్టా అటాచ్ అయ్యి వస్తుంది. 2 to ఇది 14 ఇయర్స్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది Price వచ్చేసి ఇప్పుడు ఆఫర్ ప్రైస్.
nice.
అంతకుముందు అయితే దీన్ని ఇలానే వీడియోస్లో చాలా వరకు 1400కి అలా పర్చేస్ చేశారు. ఓన్లీ ఫ్యూ పీసెస్ లెఫ్ట్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఇప్పుడు మనకి 999 rupees plus shipping.
Okay, 999 ఈజీగా మనకి 40% వరకు ఆఫర్ చేస్తుంది. 40 to 50.
Yeah, 40 to 50% వరకు ఆఫర్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇంకొక వెస్ట్రన్ అవుట్ఫిట్. దీనికి కూడా అంతే, వింటర్కి కొంచెం అవుటింగ్స్కి వెళ్ళడానికి సూటబుల్ అనమాట.
Jacket,
చిన్న coat వస్తుంది.
frock with jacket
ఇది వచ్చేసి ఫ్రాక్. కొంచెం ఇదేంటి ఇప్పుడు రీల్స్ అవి తీయడానికి వేసుకొని రౌండ్గా తిరగడానికి పిల్లలకి బాగా బాగుంటుంది. అండ్ ఫుల్ డే కంఫర్ట్గా ఉంటుందండి.
999 only.
Yeah, 999. And 14 years వరకు, 2 years to 14 years అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. టీన్స్కి 10 years to 14 years, 15 years వరకు, కొంతమంది థిన్గా ఉంటే 16 ఇయర్స్ వరకు సరిపోతాయి. ఇవి వచ్చేసి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అండి. కంప్లీట్గా కంఫర్టబుల్గా ఉంటాయి, స్ట్రెచబుల్గా కూడా ఉంటాయి. అంటే కొంతమంది చబ్బీ ఉంటారు, కొంతమంది లీన్ ఉంటారు, ఎవరికైనా సూట్ అవుతాయి. లెంత్ వైజ్ వచ్చేసి ఒక టాప్ లాగా వస్తుందండి.
దాని మీదకి ప్యాంట్ లెగిన్ బాగుంటుంది.
దీని మీదకి ఎస్ ఏదైనా సెట్ అయిపోతుంది.
ఇవి దొరకట్లేదు యాక్చువల్గా మనకి మార్కెట్లో, కానీ ఈ ఏజ్ పర్టికులర్ పిల్లలకి.
అండ్ ఎస్ అండి, నాకు అంతకుముందు దొరకలేదు. ఇప్పుడు కస్టమర్స్ ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు. ఒకటి పర్చేస్ చేసిన వాళ్ళైతే కంపల్సరీగా సెకండ్ థర్డ్ పర్చేస్లు కూడా అయ్యాయి వీటిలో.
ఓకే, ఇదైతే చాలా బాగుంది, యూనిక్ పీస్.
ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ పార్టీవేర్ అవుట్ఫిట్
అంటే స్టైలిష్గా ఉందండి ఫస్ట్లీ.
చాలా. అండ్ టీన్స్కి పెడుతున్నాం కదా, ప్రతిదానికి కూడా మనకి కంపల్సరీగా లైనింగ్ వస్తుంది.
ఓకే,
ప్రతిదానికి కూడా బాటమ్కి కంప్లీట్గా లైనింగ్ వస్తుంది అండ్ పాకెట్స్ వస్తాయి టూ సైడ్స్ కూడా.
చాలా బాగుంది పీస్ అయితే. అండి.
యా, ఇది వచ్చేసి మనకి 1250 రూపీస్ అండి ప్రైసింగ్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి 850 రూపీస్ అండి. ఓన్లీ this month ఇప్పుడు ఆఫర్ అయితే.
ఆహా,
తర్వాత మళ్ళీ ఇదే ప్రైస్కి ఇవ్వమని అయితే నన్ను అడగొద్దు.
స్టాక్ కూడా ఉండొచ్చు, మళ్ళీ చెప్పలేము, అప్పుడు రీస్టాక్ అవుతుందేమో, బట్ ఈ ప్రైస్కి అయితే అవ్వదు.
యా, అవునండి. ఎస్, దీంట్లో కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, black and white checks combination.
Super ఉంది ఇదైతే.
దీంట్లోకి టీ షర్ట్ వచ్చేసి బ్లాక్ వస్తుంది. మనకి బేసిక్గా వైట్ టీ షర్ట్స్ ఎక్కువగా చూస్తాము, బట్ దీని కాంబినేషన్ మాత్రం బ్లాక్ వస్తుంది.
సో
ఇన్సైడ్ వేసుకుంటే చాలా లుక్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇంకొక colour sky blue colour option కూడా ఉంది. ఇవి కూడా ఆల్మోస్ట్ మేము తెప్పించేసి ఒక 2 వీక్సే అవుతుంది, బట్ మంచి రెస్పాన్స్ వచ్చింది.
I think మీరు అన్నారు 50 పీసెస్ ఏమో సేల్ చేసామని.
ఎస్, ఇది ఈ ఒక్క పీస్ని చాలా అంటే లైక్ ఈ 2 కలిపి మేము 50 పీస్ సేల్ చేసామండి ఒక 1 వీక్లో. అది ఎక్కువగా ఇన్స్టా రీల్స్ కూడా పెట్టలేదు, but
Nice. With one reel viral అయిపోయింది అది.
ఎస్ అవునండి. ఇది టీన్స్ అందరికీ ఆల్మోస్ట్ 16 ఇయర్స్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ఈ మంత్ ఆఫర్ 999 అండి.
ఓ చాలా బాగుంది. మీరు ఒక సెకండ్ థాట్ లేకుండా తీసేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కూడా అవ్వట్లేదు.
ఎస్, క్వాలిటీ వైజ్గా చూడండి, చాలా థిక్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి కంప్లీట్ డెనిమ్ అనమాట.
Nice.
దీనికి వైట్ వస్తుంది.
White T shirt inside
yeah, T shirt inside వస్తుంది, మీకు వైట్ కలర్ వస్తుంది దీనికి.
బాగా లుక్ ఉంటుంది పిల్లలకి వేస్తే, స్టైలిష్గా అనిపిస్తారు చాలా.
యా, చాలా ట్రెండీగా ఉంటుంది. ఇప్పుడు New year events, New year నైట్స్కి వీటికి చాలా బాగుంటుంది.
యా అవును,
హెవీ ఫ్రాక్స్ ఇప్పుడు ఎవరు ప్రిఫర్ చేయట్లేదు, మోస్ట్లీ అందరికీ ఇవే కావాలి.
చేయట్లేదు.
అందుకోసమే ఇప్పుడు స్పెసిఫిక్గా వీడియో చేయడం కూడా ఈ డిసెంబర్ మంత్లో. ఇది కూడా ఇప్పుడు మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 ప్లస్ షిప్పింగ్.
Okay.
ఇది సైజెస్ వచ్చేసి మనకి almost up to 14 years sizes వరకు అందరికీ అవైలబుల్ ఉన్నాయండి. 2 ఇయర్స్ నుంచి కూడా ఉన్నాయి.
Oh, 2 to 15 all ages,
2 to 15 years అన్ని sizes available ఉన్నాయి. అండ్ ఇప్పుడు వింటర్ వచ్చేసి మనకి ఇలా టై అండ్ డైలో హుడీస్ ఉన్నాయండి. ఈ హుడీస్ కూడా ఇప్పుడు special offer 399 rupees plus shipping, only 399 rupees.
only 399 rupees. Okay.
And ఇప్పుడు అందరికీ టీన్స్కి వచ్చేసరికి కొంచెం కొరియన్ స్టైల్ కార్గో ప్యాంట్స్ కావాలి, పాకెట్స్తో. ఎంత లూజ్గా ఉంటే యా గర్ల్స్కి కొరియన్ సిరీస్ చూసే వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అందరికీ అవే కావాలి.
ఈ ప్యాంట్స్ ఇప్పుడు గర్ల్స్కేనా? గర్ల్స్కేనా తెలుస్తుంది. ఆహా,
వీటి మీదకి వెస్ట్రన్ టాప్స్ వస్తాయండి, అవి కూడా మీకు చూపిస్తాను. అండ్ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ ఇవి ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర.
ఇదో
అండ్ మళ్ళీ కాల్ చేసి ట్రెడిషనల్ లేదా ఓన్లీ వెస్ట్రనే ఉన్నాయా అని అడుగుతారనేసి నేను జస్ట్ ఒక ఆప్షన్గా చూపిస్తాను.
బట్ మనకి సీజన్ ఇది అన్నట్లుగా ఎక్కువ అవే చూపిస్తున్నాము
ఇప్పుడు only December month end sale అంతా డిసెంబర్లో ఈ వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అండి, అందుకనే పెట్టాము. పొంగలప్పుడు మళ్ళీ న్యూ వీడియోలో ఈ ఐటమ్స్ చూద్దాం.
కలెక్షన్ అంతా.
యా, ఉన్నాయి కదండి, వీటికి వెస్ట్రన్ టాప్స్ ఇలా ఉంటాయి.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి 280 నుంచి 450 రూపీస్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి.
ఓ ఆ రేంజ్లోనే ఇవన్నీ.
ఎస్, టాప్ చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది,
ఓకే, చాలా బాగుంది కదా. ఎంత లుక్లో కూడా ఆ ప్రైస్ అనేది చాలా రీజనబుల్.
చాలా రీజనబుల్ అండి. ఇది ఓన్లీ ఇప్పుడు ఈ డిసెంబర్ మంత్ వరకే ఈ ఆఫర్స్ అయితే, మళ్ళీ తర్వాత నన్ను ఈ ప్రైస్ అడగొద్దు. ఇవన్నీ వెస్ట్రన్ అవుట్ఫిట్సే.
లేదు దీని మీదకి ఇప్పుడు వింటర్ కదా, స్వెట్ టీ షర్ట్స్ కూడా మనం పెయిరప్ చేసుకోవచ్చు. స్వెట్ టీ షర్ట్స్ వచ్చేసి ఇప్పుడు మన దగ్గర అన్ని సైజెస్ 2 to 15 years వరకు అందరికీ అవైలబుల్ ఉన్నాయండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఈ వింటర్ నైట్ టైం పార్టీస్కి బాగా సూట్ అవుతుంది.
బాగా సూట్ అవుతుంది.
యా, కొంచెం పార్టీ వేర్ అవుట్ఫిట్స్ చూద్దామండి న్యూ ఇయర్కి. ఇది వచ్చేసి న్యూ బోర్న్ నుంచి మనకి 5 ఇయర్స్ వరకు ఉన్నాయండి. కింద ఇలా స్కర్ట్ వస్తుంది. నైట్ టైం పార్టీస్కి వాటికి బాగుంటుంది. కంప్లీట్గా బ్రాండెడ్ అండి. ఇది మీరు ఆన్లైన్లో కూడా సర్చ్ చేసుకోవచ్చు.
Boon kids.
Yes,
okay, చాలా బాగుంది.
యా, ఇప్పుడు ఇది ప్రైస్ వచ్చేసి ఈ డిసెంబర్ మంత్కి 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓన్లీ 750?
ఎస్, ఓన్లీ 750 అండి. New born to 5 years.
5 years.
Yes, and మనకి కొంచెం పెద్ద పిల్లల్లో వచ్చేసి ఇలా వస్తాయండి పార్టీ వేర్లో.
ఓకే.
ఇప్పుడు ఇది మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ ప్లస్ షిప్పింగ్. టీన్స్ వరకు అందరి సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఇప్పుడు క్రిస్మస్కి అనుకోవచ్చు, న్యూ ఇయర్కి అనుకోవచ్చు, నైట్ టైం ఫ్రాక్ పార్టీ వేర్కి.
White.
Yeah, white మీద మల్టీ కలర్ ఫ్లవర్స్. సో ఇప్పుడు ఇది వచ్చేసి డిసెంబర్ మంత్కి ఆఫర్ మనకి only 1499 rupees plus shipping, all sizes available.
Sizes mention చేసి మీరు దాన్ని బట్టి ఎంక్వైరీ చేయొచ్చండి.
ఇది వచ్చేసి యా, ఇది కూడా అంతే క్రిస్మస్ థీమ్తోనే పెద్ద పిల్లలకి.
ప్రైస్ అయితే ఏం మారట్లేదు మళ్ళీ.
ఇది వచ్చేసి 10 to 14 years అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ 999.
ఓకే,
ఇది కూడా అంతే అండి, ఆఫర్ ప్రైస్ 999. ఇవన్నీ కూడా 999 అండి.
999K ఇప్పుడు ఆఫర్లోనే ఓన్లీ ఈ మంత్ వరకు మాత్రమే.
యా, 999 ఓన్లీ ఈ మంత్ వరకే. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్ అన్ని సైజెస్ చూద్దామండి. ఇది వచ్చేసి 2 to 8 years sizes available ఉన్నాయండి. ఇప్పుడు మనకి ప్రైస్ వచ్చేసి 1599 ప్లస్ షిప్పింగ్.
నైస్. ఇది ఎంత బాగుందో చూడండి అసలు బెల్ట్.
ఇది ఇంక ఈ బార్బీ ఫ్రాక్స్ ఎలాగో ఎప్పుడూ ఉండేవే అనేసి మేము లాస్ట్లో కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి 1250 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 2 to 8 years sizes available.
వీటిలో మీకు ఎప్పుడు కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. అవైతే ఇంకా రెగ్యులర్గా ఉండేవి.
Yeah yeah, ఇది వచ్చేసి 6 మంత్స్ బేబీకి అండి.
ఎంత క్యూట్ ఉందో.
ప్రైస్ వచ్చేసి 1599 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి ఇప్పుడు జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ కొన్ని మంత్స్ నుంచి మీకు కనిపిస్తూనే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ప్రైస్ 1499 ప్లస్ షిప్పింగ్.
యా,
ఇది కూడా అంతే అండి,
సూపర్గా ఉంది. క్రిస్మస్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి. న్యూ ఇయర్ నైట్కి కూడా బాగుంటుంది. ఎక్కడ కుచ్చుకోదు, ప్రాబ్లం ఏం లేదు.
అవును,
ఎప్పుడు చూసే పింక్ పీచ్ బోర్ కొట్టిన కస్టమర్స్కి అయితే ఇది బెస్ట్ ఆప్షన్.
ఇది చాలా బాగుంది Literally.
1699 rupees plus shipping. ఇది వచ్చేసి
ఇంటర్నేషనల్ కస్టమర్స్ ఏమైనా ఫెస్టివల్స్కి చూస్తుంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి, మీకు టైంకి రీచ్ అవుతుంది.
ఎస్, ఇదేమో షార్ట్ ప్యాటర్న్ అండి, ఇదేమో కొంచెం long pattern. 2 to 8 years sizes available, 1699 plus shipping. And మనకి లావెండర్, ఏ వీడియో చేసినా ఒకటి లావెండర్ మస్ట్గా ఉండాల్సిందే కస్టమర్స్కి.
యా,
సో ఇది అయితే ఇప్పుడు ఈ డిసెంబర్ మంత్ ఓన్లీ సేల్ కోసమే తెప్పించాను. 1200 rupees only. 2 to 10 years sizes, all sizes available ఉన్నాయండి. షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా.
ఇది ఒకటి కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి.
వర్క్ బాగా హైలైట్ చేశారండి ఇది.
యా, ఇది కంప్లీట్గా హ్యాండ్ వర్కే అండ్ కంప్లీట్గా లోపల కాటన్ లైనింగ్తో
స్మూత్గా మెత్తగా వచ్చేలా స్పాంజ్ టైప్లో ప్రొవైడ్ చేశారు.
స్పాంజ్ టైప్ ఇచ్చారు. ఎస్ అండి, ఇదిగోండి ఫుల్ స్లీవ్ ఉంది, హ్యాండ్ వర్క్ ఉంది అని మీరేం టెన్షన్ అవ్వని అవసరం లేదు. లోపల దీనికి కూడా కవరింగ్ వస్తుంది. స్కిన్కి అయితే ఏం టచ్ అవ్వదు.
ఓ ఓకే, అంటే ట్రాన్స్పరెంట్ ఉంది కదా, ఇంకా అంతే ఒకటే లేయర్ అనుకుంటారేమో.
ఎస్, ఒకటే లేయర్ కాదండి, 2 లేయర్స్ ఉన్నాయి. ఎక్కడ స్కిన్కి అయితే హార్డ్గా ఉండదు అండ్ కంప్లీట్ సాఫ్ట్ నెట్ ఇది. 2 to 10 years sizes available ఉన్నాయండి. అండ్ ఇది మీరు లాస్ట్ టైం వీడియోలో కూడా బాగా సక్సెస్ చేశారు. వైన్, బాటిల్ గ్రీన్ తర్వాత ఇప్పుడు పీచ్. ఇప్పుడు నా దగ్గర ఓన్లీ 2 పీసే ఉన్నాయండి ఇవి అవైలబుల్లో.
ఓ
1899 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, 1899 ప్లస్ షిప్పింగ్ అంతే.
షిప్పింగ్ అంతే. ఇది వచ్చేసి న్యూ బోర్న్ నుంచి 4 ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. మనకి పార్టీ వేర్కి, నైట్ టైం పార్టీస్కి, డే టైం, ఎనీ టైం బాగా సూట్ అవుతాయి. 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి ఇవి.
సూపర్.
ఇది వచ్చేసి నైట్ టైం ఈవెంట్స్కి, పార్టీస్కి మంచి ఫ్యాబ్రిక్ షైనీగా ఉంటుంది, షైనీగా ఉంటుంది, ఎక్కడా గీరుకోదు ఫ్యాబ్రిక్ అయితే.
ఫస్ట్ బర్త్డేస్కి అయితే ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. సాఫ్ట్ అండ్ ఆల్సో అసలు లుక్ చూసారా ఎంత బాగుందో, లుక్ కనిపిస్తోంది.
మనకి డిజైనర్ పీస్లా ఉంటుంది.
అవును,
ఎస్, ఇది కూడా ఇప్పుడు మనకి ఎక్స్క్లూజివ్గా 1699 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా అండి పార్టీ వేర్, నైట్ టైం ఈవెంట్స్కి, డే టైం ఈవెంట్స్ అని సంబంధం లేదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది.
షేడెడ్ వచ్చింది, ఎంత బాగుందో పీస్.
అంతకుముందు ఇందులో సింగిల్ షేడ్లో ఇచ్చాం మీకు, ఇప్పుడు డ్యూయల్ షేడ్ వస్తుంది. ఇది కూడా 2 to 12 years, 10 years వరకు అవైలబుల్ ఉన్నాయి రైట్ now. ఇది వచ్చేసి మనకి 1399 ప్లస్ షిప్పింగ్. ఈ గర్ల్స్ కలెక్షన్ చూసాం కదండి, ఎప్పుడు వీడియోలో లాస్ట్ డే బాయ్స్కి, ఇప్పుడు బాయ్స్ వేర్ చూద్దాము.
యా,
ఇది వచ్చేసి ఫస్ట్ బర్త్డే ఏజ్ వాళ్ళకండి. చూడండి, లోపల ఒక టీ షర్ట్ వస్తుంది సాఫ్ట్గా, పైన కింద వచ్చేసి జీన్స్ షార్ట్ వస్తుంది.
షార్ట్ ప్యాంట్ కాకుండా అండ్ చిన్న గాగుల్స్ ఇచ్చారు.
ఎస్, యా, షార్ట్ వస్తుంది. యా, ఇది చాలా అట్రాక్టివ్గా ఉంది పీస్.
పిల్లలకి బాగా నచ్చుతుంది అది.
యా, ఫస్ట్ బర్త్డే వాళ్ళకి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా, ఫస్ట్ బర్త్డేకి మీ కిడ్కి పర్చేస్ చేయాలన్నా బెస్ట్ ఆప్షన్. ఇంకా బాయ్స్కి ఎప్పుడూ ఇలా టీ షర్ట్స్ వచ్చేసి ఈ చైనీస్ కలర్తో ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయండి. ప్రింట్స్, కలర్స్ చేంజ్ అవుతాయి. స్టాక్ అయితే ఎప్పుడూ ఇలా వస్తూనే ఉంటాయి, కలర్స్ వస్తూనే ఉంటాయి.
మల్టిపుల్ కలర్స్ ప్రింట్స్లో.
ఎస్, సైజెస్ అయితే మనకి 2 to 14, 15 years వరకు అందరికీ అవైలబుల్ ఉంటాయండి. కొన్ని టీ షర్ట్స్ చూపిస్తాను. బ్యాక్ ప్రింట్ వస్తున్నాయి ఇప్పుడు కొంచెం, ఈ డిసెంబర్ మంత్ కనే ఇచ్చాడు స్టాక్ కూడా ఓన్లీ.
ఓ
ఇది ఫ్రంట్ వచ్చేసి మనకి ఏముండదు, బ్యాక్ వచ్చేసి ప్రింట్ కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్ ఉంటుంది, మనకి చాలా కంఫర్టబుల్ ఉంటుంది కూడా.
నైస్.
ఈ టీ షర్ట్స్ వచ్చేసి మనకి 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ normal regular wear T shirts మనకి 100, 150 రూపీస్ నుంచి 450 రూపీస్ వరకు అన్ని ప్రైజెస్లో ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి అవి.
ఓకే,
ఇది వచ్చేసి బాయ్స్కి కొంచెం కుర్తా ప్యాటర్న్ అనమాట.
నైస్.
షర్ట్స్ ఇవి ఎప్పుడూ ఉంటాయి. ట్రాక్ ప్యాంట్స్ కొంచెం ఇంకా మనకి ఇంకా పార్టీ స్టైల్ కావాలి అంటే ఇలా వస్తాయి. ఇంకా కంప్లీట్గా కుర్తాస్ కూడా ఉన్నాయి, అవి మనం పొంగల్ వీడియోలో చూద్దాము. ఇలా జీన్స్, డెనిమ్ షార్ట్స్ వచ్చేసి కిడ్స్కి 2 to 12 years వరకు అందరికీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ట్రాక్ ప్యాంట్స్ ఇవి ఉన్నాయి. అండ్ ఇంకా అటు చూద్దాం.
సో ఇదంతా స్టాకా?
Yeah, track pants, T shirts, leggings, jeggings, T shirts ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి. One by one, one by one models change అవుతాయి, కానీ రీస్టాక్ అవుతూనే ఉంటాయి.
ఇంకా డైలీ కాంఫీకి మాత్రం నెంబర్ ఆఫ్ స్టాక్ ఉంటుంది.
ఎస్, నైట్ వేర్ అన్ని మోడల్స్ ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి స్టాక్లో మనకి. ఇది వచ్చేసి కంప్లీట్ కాటన్. ఇప్పుడు కాటన్ డైలీ వేర్ ఐటమ్స్ చూపించలేదు, బట్ ఆ ఐటమ్స్ కూడా చాలానే ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా.
ఇదండి ఇట్లా.
బట్ చూడండి శాంపిల్గా
ఇవి ఇంకా క్యాజువల్గా వేసేయడానికి
క్యాజువల్ వేర్. ఇవన్నీ వీడియోలో కవర్ చేయలేము, అందుకే లాస్ట్కి ఇలా క్లిప్పింగ్లో చూపిస్తున్నాను. క్రిస్మస్కి ఇంకొక గిఫ్ట్ ఐటమ్,
విజిట్ చేయొచ్చండి షాప్కి.
సారీ,
I mean హోమ్లో ఉంటుంది.
యా విజిట్ చేయొచ్చు. మీరు ఒకసారి కాల్ చేసి రండి వచ్చే ముందు.
ఓకే.
ఇప్పుడు క్రిస్మస్కి ఎవరికైనా గిఫ్టింగ్గా ఇవ్వాలి, గిఫ్ట్ సెట్ అనుకుంటే బెస్ట్ ఆప్షన్ అనమాట.
ఓ
సో అలా సీజన్ని బట్టి చేంజ్ అవుతూనే ఉంటాయి, మోడల్స్ అయితే వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి.
Yeah, but same colour same print ఒక 2 months తర్వాత కావాలి అంటే అయితే నా దగ్గర ఉండకపోవచ్చు. రీస్టాక్ అయితే కనుక కంపల్సరీ ఇస్తాను.
బట్ కొత్తదనం అయితే ఉంటుందండి మీకు ప్రతిసారి.
యా, ఎప్పటికప్పుడు ట్రాక్ పాయింట్స్ అంటారా, ఈ మంత్లో ఈ మోడల్స్ ఉన్నాయి, ఈ కలర్స్ ఉన్నాయి అంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ వేరే మోడల్స్, వేరే కలర్స్, ప్యాటర్న్ అయితే ఉంటుంది కానీ కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. గర్ల్స్కి నైట్ వేర్ కూడా ఉంటాయండి. ఇలా ప్రింటెడ్లో ఉంటాయి, ప్లెయిన్లో ఉంటాయి, షిబోరి ప్రింట్లో ఉంటాయి, అన్ని మోడల్స్ అయితే ఉంటాయి. నైట్ సూట్స్ ఇవి ఎప్పుడూ ఉంటాయి. ఇవి వచ్చేసి న్యూ బోర్న్కి ఇప్పుడు వింటర్కి ఫోటోషూట్స్కి వాటికి బాగుంటాయండి.
ఫోటో షూట్స్కి వేయడానికని ఎంత క్యూట్ ఉందో.
యా, మీరు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పింగ్ చేసి మీ బేబీ ఏజ్ అవి, కొన్నిసార్లు బేబీస్ హెల్తీ ఉంటే బేబీ కొంచెం హెల్తీ ఉన్నారు నెక్స్ట్ సైజ్ కావాలి, లేదా మీరు టేప్తో మెజర్మెంట్స్ పెడితే ఆ మెజర్మెంట్స్కి మ్యాచ్ అయ్యే విధంగా next size or before size మేమే సజెస్ట్ చేస్తాం, మీకు షిప్పింగ్ చేస్తామండి.
చాలా వెరైటీ ఉంది.
ఎస్,
సో కిడ్స్కి సంబంధించిన A to Z మనకి ఇక్కడ దొరుకుతుందండి. మీరు వస్తే మాత్రం
న్యూ బోర్న్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. లైక్ ఇప్పుడు ఇవన్నీ మనం వీడియోలో కవర్ చేయలేము. ఇప్పుడు ఈ వింటర్లో ఇవన్నీ ఇలా వస్తాయి చిన్న క్యాప్తో.
చిన్న క్యూట్ ఉంది, ఎంత క్యూట్ ఉంది.
దీంట్లో ఆల్మోస్ట్ ఒక 50 కలర్స్ ఉన్నాయండి.
My God, మనం చూపించలేదంటే ఇలాంటివి లేవని కాదు, బట్ మ్యాక్సిమం ఏవైతే మనకి ఇప్పుడు నీడ్ ఉందో అవి చూపించేసాము.
ఈ డిసెంబర్ మంత్ సేల్లో ఉన్నాయని చూపించాము అంతే. ఓకే.